హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel Hema vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు ఒక చిన్న కమెంట్ రూపంలో చెప్పండి. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే అది అందరికీ చాలా యూజ్ అవుతుంది. 10 బెస్ట్ మనీ సేవింగ్ టిప్స్ అండి. నా లైఫ్లో నేను నేర్చుకున్నవి అండ్ నేను పాటిస్తున్నవి and importance of saving money కూడా చెప్తాను. మన జీవితంలో సేవింగ్స్ అనేవి చాలా ముఖ్యం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సేవ్ చేస్తారు. ఎందుకంటే కొంతమంది డైలీ శాలరీ ఉంటుంది, కొంతమందికి మంత్లీ శాలరీ ఉంటుంది. సేవింగ్స్ అనేది ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాల్సిందే. అందులోనూ మన మధ్యతరగతి వారు తప్పకుండా సేవ్ చేయాల్సిందే. మన మంత్ మొత్తం శాలరీతో ఒక 10% ఆర్ 20% తీసి పక్కన పెట్టినంత మాత్రాన అది పొదుపు అవ్వదు. ఎందుకంటే ఒక నెలలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఇంకొక నెలలో ఖర్చులు తక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు మనం దాచిన మనీ తీసే ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. సేవింగ్స్ చేయాలి అనే ఆలోచన మనకు వచ్చిన వెంటనే బడ్జెట్ వేసుకుంటూ ఉంటాం. బడ్జెట్ వేసుకునే ముందు ఖర్చుల్ని ఎలా తగ్గించాలి అని ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక మిస్టేక్ చేస్తూనే ఉంటాం. ఖర్చులు పెరిగిపోతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఏ విషయంలో మనకు ఎక్కువ ఖర్చు అవుతుంది అని మనల్ని మనం రిమైండ్ చేసుకుంటే మనకు ఖర్చు ఏ విషయంలో ఎక్కువ అవుతుందో అర్థమవుతుంది. డైలీ మనం అయితే ఇంట్లో ఎంత రాబడి వస్తుందో దానిలో మనం ఎంత ఖర్చు పెడతామో ఖచ్చితంగా తెలుసుకోవాలి. మన ఇంట్లో ఖర్చులు అనేవి మన సంపాదనకు మించి ఉండకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. మన ఇంట్లో ఖర్చులు పెరగడం తగ్గడం అనేవి మన చేతిలోనే ఉంటుంది. అది ఎలా అంటారా?
ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
కొంతమంది అయితే జాబ్ చేయడానికి పాసిబుల్ కాని సిచ్యువేషన్లో చాలామంది ఉంటారు. నేను ఎవరిని తప్పు పట్టడం లేదు, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అయితే అలా ఉంటాయని చెప్తున్నాను అంతే. కొంతమందికి అయితే జాబ్ చేయాలని ఉంటుంది, ఒకరిపై డిపెండ్ అవ్వకుండా నా కాళ్ళపై నేనే నిలబడాలి, ఇంకొకరిపై డిపెండ్ అవ్వకూడదని ఉంటుంది. బట్ ఫ్యామిలీ విషయాన్ని అర్థం చేసుకుని ఇంట్లో ఖాళీగా ఉండిపోవాల్సి వస్తుంది. ఎక్కువగా అందరూ ఆలోచించేది ఒకటే, మనం కూడా జాబ్ చేస్తే ఇంట్లో ఆర్థికంగా బాగుంటుంది, మనకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అని. డే మొత్తంలో ఒకసారైనా ఆలోచిస్తాం కదా ఇలా. జాబ్ చేయలేని పొజిషన్లో ఉన్నంత మాత్రాన మనం ఏం తక్కువ కాదు. మన హస్బెండ్ తీసుకొచ్చిన శాలరీని ఖర్చులకు తగ్గట్టు మెయింటైన్ చేయడం కూడా ఒక బెస్ట్ థింగ్. వాళ్ళు మంత్ మొత్తం కష్టపడి నెలవారీ జీతం మనకి ఇస్తారు కదా, దాన్నే మనం ఖర్చులకు తగ్గట్టు వాడి రిమైనింగ్ సేవ్ చేయడమే ప్రతి ఇల్లాలి సంపాదన, గౌరవం అన్నీ కూడా.
దానితో పాటు పిల్లలకు కూడా మనం సేవింగ్స్ అనేవి నేర్పించాలి ఇప్పటి నుంచే. అంటే మనం వాళ్ళకి డైలీ ఇవ్వకపోయినా అప్పుడప్పుడు 10 రూపీస్ are 20 rupees ఇస్తూ ఉంటాం కదా, అందులోనే వాళ్ళు సగం ఖర్చు పెట్టేసిన రిమైనింగ్ హాఫ్ అమౌంట్ సేవ్ చేసుకోమని చెప్పాలి. సేవ్ చేసుకోమని చెప్పడం వల్ల, మనం వాళ్ళని అలా ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు మనీ అయితే దాచుకుంటారు. ఊర్లకు వెళ్ళినప్పుడు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు డబ్బులు ఇచ్చినవి ఎవరైనా వాళ్ళకి పప్పలు కొనుక్కోవడానికి లేదా స్నాక్స్ కొనుక్కోవడానికి ఇస్తారు కదా, ఆ డబ్బుల్ని వాళ్ళు సగం అమౌంట్ ఖర్చు పెట్టినా సగం అమౌంట్ దాచుకోమని చెప్తే వాళ్ళు కూడా దాచుకుంటారు. అలా అలవాటు చేయడం కూడా చాలా మంచి పద్ధతి. మనం కంటిన్యూస్గా మన డైలీ ఖర్చులు అనేవి నోట్బుక్లో రాస్తూ మెయింటైన్ చేయాలి. అలా చేస్తేనే ఎప్పుడు ఎంత ఖర్చు పెట్టామో, దేనికి ఎక్కువ ఖర్చు అవుతుందో మనకు క్లియర్గా తెలుస్తుంది. ఎవ్రీ సింగిల్ రూపీ కూడా మనం నోట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి లెక్క మనకు తెలుస్తుంది. నెలలో ఒక రోజు గుర్తుపెట్టుకోగలం, కానీ నెల మొత్తం ఖర్చులు గుర్తుపెట్టుకోలేం కదా. అందుకే మనం నోట్బుక్లో నోట్ చేసుకోవాలి. 10 సేవింగ్ టిప్స్ చెప్తానని చెప్పాను కదా, చూడండి. అందులో మెయిన్ థింగ్ ఆదాయం. ఆదాయం అంటే మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది పర్ మంత్ అని. ఖర్చు, కాస్ట్ ఎక్స్పెండిచర్ అంటే ఎంత మనం ఖర్చు చేస్తున్నామని. పొదుపు అంటే సేవింగ్స్. మనకు వచ్చిన నెలవారీ ఆదాయం నుంచి మనం ఖర్చు పెట్టేగా మిగిలిన డబ్బుల్ని పొదుపు కింద మనం మెన్షన్ చేస్తాం. ఫర్ సపోజ్ 10,000 వస్తే 5,000 ఖర్చు అయిపోతే రిమైనింగ్ 5,000 అనేవి మనం సేవింగ్స్ కింద ఐడెంటిఫై చేస్తాం. ఇక్కడ save when you don't need it and it will be there for you when you want. అంటే మనకు అవసరం లేనప్పుడు పొదుపు చేస్తే మనకు కావాల్సినప్పుడు అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Saving money today secures and beautifies tomorrow. ఈరోజు మనం డబ్బులు దాచుకుంటే అది మనకు భద్రతగా, రక్షణగా అండ్ రేపన్న రోజున మన లైఫ్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుందని దాని మీనింగ్. ఇక్కడ 10 సేవింగ్ టిప్స్ ఏంటంటే, first one, bills and expenditure writing on notes. అంటే మనం కట్టే పవర్ బిల్ కానీ ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి మన నోట్బుక్లో రాసుకోవాలి. ఇలా నోట్ చేసుకోవడం ద్వారా మనం ఎంత ఖర్చు పెట్టామో తెలుస్తుంది, దేనికి ఎక్కువ ఖర్చు అవుతుందో మనకు తెలుస్తుంది. కరెంట్ సేవింగ్. కరెంట్ సేవింగ్ అంటే మనకి అవసరం లేనప్పుడు ఫ్యాన్స్ అండ్ లైట్స్ ఆన్ చేసి వేరే రూమ్లోకి వెళ్ళిపోతాం. అలా చేయడం ద్వారా కూడా పవర్ బిల్ అనేది ఎక్కువ అవుతుంది. మనకు అవసరం లేనప్పుడు లైట్స్, ఫ్యాన్స్ అనేవి ఆఫ్ చేసుకోవడం ద్వారా కూడా మనం పవర్ బిల్ అనేది తగ్గుతుంది. Next water saving. Water saving గురించి మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. ఎంత ఎక్కువ వాటర్ వేస్ట్ చేస్తే అంత మనీ మన ఇంట్లో ఖర్చు అవుతుందని అందరూ మనకి రిమైండ్ చేస్తూనే ఉంటారు.
అవసరం లేని చోటు కూడా పదే పదే ఎక్కువగా వాటర్ యూస్ చేసి వాటర్ని వేస్ట్ చేయడం. మనం ఆ వాటర్ అనేది లిమిటెడ్గా యూస్ చేసుకుంటూ ఉంటే పర్ డే మోటార్ ఎక్కువ ఆన్ చేయాల్సిన అవసరం ఉండదు. మోటార్కి పెరిగే పవర్ బిల్ కూడా మనకు అనేది తగ్గుతుంది. ఆఫర్ షాపింగ్ అంటే ఆఫర్ పెట్టారు కదా అని బ్యాగ్స్ తగిలించుకొని చకచకా వెళ్ళిపోతాం షాపింగ్ మాల్స్కి. అంత పెద్ద షాపింగ్ మాల్స్లో 500 వస్తువు 200కి పెట్టడానికి వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? వాళ్ళకి లాభం ఏం లేకుండా ఇలా చేయరు కదా. ఇవన్నీ ఆలోచించుకుంటే మంచిది. సో ఆఫర్స్ పెట్టారు కదా అని మనం వాళ్ళ పైకి ఎగబడి వెళ్ళి కొనుక్కొని మనీ అయితే వేస్ట్ చేయకూడదు. Next online shopping. ఖాళీగా ఉన్నామంటే చాలు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఓపెన్ చేయడం, ఆర్డర్స్ చేయడం. ఏమైనా ఉపయోగపడేవా అంటే ఏం ఉండదు. ఇంట్లో అలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే ఉపయోగపడుతుంది అని ఏవేవో తీసేసుకోవాలనిపిస్తుంది. కానీ ఎంతో అవసరం ఉంటేనే తీసుకోవడం మంచిది. ఇలా ఆన్లైన్ షాపింగ్ చేసి కూడా మనం మనీ వేస్ట్ చేయకూడదు. స్ట్రీట్ ఫుడ్ అదేమైనా హెల్త్కి మంచిదా అంటే అస్సలు కాదు. అదేదో ఇంట్లోనే చేసుకుంటే హెల్త్కి మంచిది, మనీ కూడా సేవ్ అవుతుంది. మంత్లీ 1 or 2 times బయటికి వెళ్ళి తింటే బాగుంటుంది. అంతేకాని డైలీ ఇది ఒక హ్యాబిట్గా ఉంటే ఆ హ్యాబిట్ని నెగ్లెక్ట్ చేయడం చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ పిసినారితనం. మనం పిసినారితనంగా డబ్బులు సేవ్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టి, ఎక్కువగా ఖర్చు పెట్టే దగ్గర, అవసరం లేకపోయినా ఖర్చు పెట్టే దగ్గర మాత్రం పిసినారితనంగా ఉండి డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. దుబారా ఖర్చులు. దీని మీనింగ్ ఏంటంటే మనం డైలీ మూవీస్ కానీ పార్క్స్ కానీ అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటారు కదా, అలా మనీ వేస్ట్ చేయకుండా మంత్లీ ఒక మూవీ అని ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. గ్యాస్ సేవింగ్. గ్యాస్ అవసరం లేని చోట కూడా ఎక్కువగా గ్యాస్ యూస్ చేస్తూ ఉంటాం. అంటే మనం సపోజ్ వేడి నీళ్ళు పెట్టినప్పుడు మనం గ్యాస్ మీద పెట్టి మర్చిపోతూ ఉంటాం, ఏవైనా పాలైనా వేడి నీళ్ళైనా ఏదో ఒకటి. అలా మర్చిపోకుండా భద్రంగా పొదుపుగా వాడుకుంటే అక్కడ కూడా మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. 1 మంత్ వాడాల్సిన బండ 1.5 మంత్ వరకు మనం యూస్ చేసుకోవచ్చు. వేస్ట్ ఖర్చులు అంటే డ్రింక్స్, కుర్కురే, చాక్లెట్స్ ఇవి అవి అని వేస్ట్గా చిన్న చిన్న ఖర్చులు పెడతాం కదా, వాటి బదులు హెల్దీ ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటే చాలా మంచిది. హెల్త్కి బాగుంటుంది. మామూలుగా ఈ వేస్ట్ ఖర్చులు అనేవి కూడా తగ్గుతూ ఉంటాయి. హెల్త్ బాగుంటే చాలు. ఆల్మోస్ట్ హాస్పిటల్ బిల్ లేకపోతే మనం తెచ్చుకున్న మనీలో చాలా ఎక్కువ వరకే మనం సేవ్ చేసుకోగలుగుతాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much. Thanks for watching.